ఇక్కడ కనిపిస్తున్న ఈ కార్యాలయం వెల్లంపల్లి శ్రీనివాసు నూతన కార్యాలయం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో నిర్మిస్తున్నారు. అయితే ఈ రోడ్డు గుండా అది ఒకటే రోడ్డు, ఒకటే రోడ్డులోని వెల్లంపల్లి శ్రీనివాస్ కార్యాలయం ఉంది. అదే రోడ్డులో mlavishnu కార్యాలయం కూడా కూతవేటు దూరంలో ఉండడం ఇప్పుడు గమనార్హంగా మారింది. ప్రస్తుతం రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సెంట్రల్ నియోజకవర్గ కార్యాలయాలు ఒకే రోడ్డులో ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. మరి కూతవేటు దూరంలోనే mlavishnu కార్యాలయం ఉండగా అదే రోడ్డులో వెల్లంపల్లి శ్రీనివాసు ఒక భవనాన్ని కొనుగోలు చేసి అదే సెంట్రల్ నియోజకవర్గ కార్యాలయంగా ఏర్పాటు చేయడం ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి ఒకే రోడ్డులో రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యాలయాలు ఉండటం మీద ఇటు కార్పొరేటర్లు, నాయకులు, ప్రజలు ప్రతి ఒక్కరు కూడా విస్తుపోతున్న పరిస్థితి నెలకొంటుంది. ఈ రోడ్డు ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి నూజివీడు రోడ్డుని కలిపే ప్రధాన రహదారి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బాణం గుర్తు రోడ్డు మీద అలా వెళ్తుండగా సమీపంలోనే మరి mlavishnu కార్యాలయం ఇప్పుడు మనం చూడొచ్చు. ఇప్పుడు mlavishnu కార్యాలయం వెంటనే ఇప్పుడు లెఫ్ట్ తిరిగితే అదిగోండి mlavishnu కార్యాలయం అన్నమాట. ఒకే రోడ్డులో ఇలా రెండు కార్యాలయాలు ఉండటం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇది ప్రస్తుతం నూతనంగా వెల్లంపల్లి శ్రీనివాసు ఏర్పాటు చేసుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సెంట్రల్ నియోజకవర్గ కార్యాలయం. చాలా బాగా నిర్మిస్తున్నారు, చక్కగా అందరికీ అందుబాటులో ఉండేలాగా నిర్మిస్తున్నప్పటికీ ఒకే రోడ్డులో రెండు కార్యాలయాలు ఉండటం ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. ఒకప్పుడు mlavishnu కార్యాలయం కిటకిటలాడుతూ ఉండేది. ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్ నూతన కార్యాలయం వద్ద కార్పొరేటర్లు దగ్గరుండి మరీ పనులు చేయించడం కూడా ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. భవనం కూడా చాలా కొత్తగా నిర్మిస్తున్నారు, చాలా అందరికీ అందుబాటులో ఉండేలాగా నిర్మాణం చేపట్టారు. మరి ఇదే భవనం పైనుంచి అలా మొత్తం చూసుకొని కార్యాలయం మొత్తం కొత్తగా నిర్మించినంత చూసుకుంటే రెండో ఫ్లోర్ ఎక్కిన తర్వాత అక్కడి నుంచి ప్రధానంగా మన రెండో ఫ్లోర్ ఎక్కిన తర్వాత నుంచి బయట ఉన్న మన ఇన్నర్ రింగ్ రోడ్డు, అదేవిధంగా నూజివీడు రోడ్డు, ఈ రెండింటిని కలిపే రోడ్డు నుంచి చూస్తే మరి వెల్లంపల్లి కార్యాలయం నుండి mlavishnu కార్యాలయం ప్రత్యక్షంగా కనబడుతుంది. అదేంటి ఇప్పుడు మీరు చూడండి, అదిగోండి వెల్లంపల్లి శ్రీనివాస్ కార్యాలయం నుంచి mlavishnu కార్యాలయం దగ్గరలోనే ఉందన్నమాట. రెండు కార్యాలయాలు ఒకే రోడ్డు దగ్గర ఉండటం ఇప్పుడు విశేషంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ రెండు కార్యాలయాలు ఎక్కడ ఏమి ఎలా ఉన్నాయో ఇప్పుడు మీరు చూడండి.